Vaishali పాట్నాకు ఉత్తరంలో యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. టూరిజం ఇన్ఫర్మేషన్ సెంటర్ వైలో కనుక్కుంటే vaishali గురించి తెలుస్తుంది. ఉత్తర బీహార్లోని పచ్చటి భూభాగంలో అరటి మరియు లిచీ చెట్లతో నిండిన vaishali ఒక ముఖ్యమైన మతపరమైన ప్రదేశం. మహావీర జైన విశ్వాస స్థాపకుడు క్రీస్తుపూర్వం ఐదు వందల తొంభై తొమ్మిదిలో పుట్టింది. బుద్ధుడు తన చివరి ఉపన్యాసం చేసిన ప్రదేశం కూడా ఇదే. క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో vaishali లిచ్చవి రేకుల క్రింద అభివృద్ధి చెందుతున్న నగరం. ఇది ప్రపంచంలోని మొట్టమొదటి సిటీ రిపబ్లికన్లో ఒకటిగా ఇక్కడ స్థాపించబడింది. క్రీస్తు పూర్వము మూడవ శతాబ్దానికి చెందిన బాగా సంరక్షించబడిన మౌర్య రాతి స్తూపం, దానిపైన ఒక లైఫ్ సైజ్ సింహం టూరిస్టు లాడ్జ్కు పశ్చిమాన నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. పిల్లలకు దగ్గరగా అనేది రామకుండు ట్యాంకు. దీనిని మంకీ ట్యాంక్ అని కూడా పిలుస్తారు. ఇది ఇప్పుడు నిలిచిపోయిన చెరువు. పురాణాల ప్రకారం దానిని కోతులు తవ్వినవని అంటారు. ప్రసిద్ధ బీహార్ స్కూలు. ఆకలితో ఉన్న బుద్ధుడు తేనెతో కూడిన గిన్నె ఇక్కడ బౌద్ధ స్కాల్ప్ మరియు పెయింటింగ్లో చిత్రీకరించబడిన దృశ్యం. స్తంభానికి సమీపంలో ఐదవ శతాబ్దపు బీసీ ఇటుక స్తూపం శిథిలాలు కూడా ఉన్నాయి. బుద్ధుడు మరణించిన వెంటనే అతని చితాభస్మాన్ని ప్రతిష్ఠించడానికి లిచ్చవి పాలకులు దీనిని నిర్మించారని నమ్ముతారు. కొనసాగుతున్న త్రవ్వకాలలో అనేక ఇతర స్తూపాల ఇటుకల పునాదులు బయటపడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జపనీస్ బౌద్ధులు ఒక ఆలయాన్ని మరియు భారీ తెల్లని ఆలయాన్ని నిర్మించారు. విశ్వశాంతి స్తూపం అనగా ప్రపంచ శాంతి స్తూపం బౌద్ధ యాత్రా స్థలంలో వైశాలిని పునఃస్థాపన చేయడం జరిగింది. మూడవ శతాబ్దపు స్తంభమైన vaishali మధుబని పెయింటింగ్. ఉత్తర బీహార్లోని వైబ్రెంట్ మధుబని జానపద చిత్రాలు ఇప్పుడు అంతర్జాతీయ ప్రశంసలు మరియు ప్రజాదరణ పొందాయి. మహిళలచే గ్రామ గృహాల గోడలపై చిత్రించబడిన మధుబని కళలో హిందూ పురాణాలు, ప్రకృతి మరియు దైనందిన జీవితం నుండి ప్రేరణ పొందిన మాంట్లు మరియు థీమ్లు ఉన్నాయి. ముఖ్యంగా కొబ్బరి కోసం ఖనిజం లేదా బడా సాధారణంగా చిన్న పక్షులను కలిగి ఉంటుంది. వాటిని నక్షత్రాలు మరియు నక్షత్రాలు చూసేవి. ఇటీవలి మధుబని మహిళలు విదేశీ కొత్త ఆకృతులలో ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్లలో పాల్గొన్నారు. ఆకాశ హర్మ్యాలు, ఆక్రోప్లేన్లు మరియు సోలియా పీల్స్ హీల్స్లో ఉన్న మహిళలు వంటి వాటిని రూపొందించారు. ఉపయోగించిన శక్తివంతమైన రంగులు కూరగాయల మరియు ఖనిజ రంగులతో తయారు చేయబడ్డాయి.
మరియు పెయింటింగ్ సన్నని వెదురు కర్రలతో గీస్తారు. మధుబని పెయింటింగ్లు ఇప్పుడు కాగితం మరియు ఫ్యాబ్రిక్ పై కూడా వేయబడుతున్నాయి. అనేక భారతీయ నగరాలలో విక్రయానికి విస్తృతంగా అందుబాటులో ఉన్నాయి. ఒక మధుబని పెయింటింగు దాని బలమైన గీతలు మరియు రంగులు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.